హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు మా ఊరి నుంచి పక్కన ఉన్న ఊరికి ఇక్కడ కాపాడుతున్న చెరువులో గడ్డి కోసుకోవడానికి వచ్చినాం. ఇక్కడ నుంచి మా ఊరు వచ్చేసి ఐదు కిలోమీటర్లు. మా జాడు నీళ్లు లేక ఎండిపోవడం వల్ల ఇక్కడ నుంచి చెరువులో కాపాడుతున్న అది గడ్డి, తోనంగి ఇలాంటి గడ్డి ఉంది. ఆ గడ్డిని మొత్తాన్ని ఒక ఐదు మోపులు నాలుగు మోపుల వరకు కోసుకొని వెళ్దామని చెప్పేసి పక్క కాపాడుతున్న చెరువులోకి కోయడానికి వచ్చాం. వచ్చాము ఫ్రెండ్స్. ఇదే ఈ గడ్డి. ఈ గడ్డి వచ్చేసి సుమారు మూడు అడుగుల వరకు ఉంటుంది. కింద మొత్తం రొచ్చు రొచ్చు కాపాడుతుంది కదా, ఇది మొత్తం వాటరు. ఇది మూడు అడుగుల హైట్ ఉంది. ఇది గడ్డి బాగా తింటుంది గేదెలు. వచ్చి ఒక మూటి బండి దాకా మూసుకొని పోతే ఒకేసారి అన్ని అన్ని మోపులు బండి బండి మీద పోవు రోడ్డుకి. అందుకని చెప్పేసి ఎప్పుడు మోపు అప్పుడు రోడ్డుకు మోపుతా ఉంటే అయిపోయింది. పని వేస్ట్. ఇంత చిన్న చిన్న మోపులు మోపు మేము కొద్దిగా చిన్న సైజు మోపులు కట్టుకుంటున్నాం, ఎందుకంటే మోసేది ఎక్కువగా ఉంది కాబట్టి, ఎక్కువ దూరం ఉంది. అందుకని చెప్పేసి చిన్న సైజు మోపులు అయితే ఎక్కువ బలం అనేది, అంటే ఎక్కువ బరువు లేకుండా తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి చిన్న సైజు మోపులు కట్టుకొని మోసుకుంటున్నాం. ఎందుకు తీసుకొస్తున్నామంటే లోపల మొత్తం బురదగా ఉంది. బురద వల్ల బండి అసలుకి మూడు మోపులు వేసుకున్నా రెండు మోపులు వేసుకున్నా బండి లోపల నుంచి బయటికి రాదు. ఒక్కో మోపు వేసుకొని ఒక బండి మీద మూడు మోపులు పెట్టుకొని ఇంటికి చేరుస్తాం. ఇలా రెండు మూడు ట్రిప్పులు తిరిగితే ఒక ఎనిమిది మోపులు తొమ్మిది మోపుల వరకు వెళ్తాయి. ఈ రోజు సరిపోయింది గడ్డి. మొత్తం మూడు మోపులు వేసాం. ఈ మూడు మోపులకి కదలకుండా తాడు కడితే ఏంటంటే కదలకుండా ఇంటికి వెళ్ళిపోతాయి. ఐదు కిలోమీటర్లు కదా, పక్కనే అయితే తాడు కట్టుకోకుండా వెళ్ళొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది గుంతల రోడ్డు, దానివల్ల కూడా కొద్దిగా మోపులు పడే అవకాశం ఎక్కువ ఉంటుంది.